హలో హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు ఇది వచ్చి ఎండాకాలం కదా. ఎండాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎండలకి వేడి చేసి జ్వరాలు, జలుబులు అన్నీ వస్తూ ఉంటాయి. ఎండాకాలం వడదెబ్బ తగలుకోకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు వీలైతే గొడుగేసుకోవడం కానీ, నెత్తి మీద క్లాత్ వేసుకుని వెళ్ళడం కానీ చేయాలి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మనం లెమన్ వాటర్ అవి కలిపి ఉంచాలి. ఎందుకంటే పిల్లలు ఎండకి వచ్చి చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారు కాబట్టి వాళ్ళకి మనం వాటర్లో లెమన్ వేసి, షుగర్ వేసి, అలాగే సబ్జా గింజలు ఉంటాయి కదా నల్లగా, ఆ సబ్జా గింజలు కూడా అందులో వేసి వాళ్ళు వచ్చేసరికి మనం ఒక బాటిల్లో కలిపి ఉంచడం వల్ల సబ్జాలు బాగా ఉబ్బుతాయి. ఉబ్బటం వల్ల నీళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పిల్లలు వచ్చిన తర్వాత వాటర్ తాగడం వల్ల వాళ్ళకి వేడి అనేది ఉండదు, చలువ చేస్తుంది సబ్జాల వల్ల. అలాగే లెమన్ వాటర్ కూడా చాలా మంచిది, మీకు తెలుసు కదా. అలాగే ఈ ఎండాకాలం ట్యాన్ ఎక్కువగా ఉంటుంది. ట్యాన్ రిమూవ్ అవ్వడానికి కానీ నేను ఒక ప్యాక్ చెప్తాను మీకు, అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు ప్యాక్ గురించి. ట్యాను ఎట్లా రిమూవ్ చేసుకోవాలనేది, డార్క్ సర్కిల్ కోసం, అలాగే స్కిన్ గ్లోగా ఉండటం కోసం ఒక రెమెడీ ఉంది. ఆ రెమెడీ మీకు వీడియో రూపంలో చూపిస్తాను. అలాగే మీరు కూడా ఎండాకాలంలో లెమన్ వాటర్ కలుపుకుని సబ్జాలు వేసుకుని తాగుతూ ఉండండి. అలాగే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి నేను అన్ని పనులు చేసుకుని ఉంటాను. ఎందుకంటే వచ్చిన తర్వాత హోంవర్క్స్ ఏమైనా ఉంటే చేయించాలి కదా, అందుకని చెప్పి వాళ్ళు వచ్చేసరికి చాలా పనులు చేసుకుని ఫ్రీగా ఉంటాను. అలాగే మనం ఈ ఎండాకాలం పుచ్చకాయలు కానీ, అలాగే కర్బూజం కానీ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. జ్యూస్ రూపంలో కానీ, అలాగే సలాడ్స్ రూపంలో కానీ తీసుకోవడం వల్ల మన ఒంట్లో వేడేమైనా ఉంటే తగ్గుతుంది. ఎక్కువగా కర్బూజం, పుచ్చకాయలు, అలాగే సబ్జా వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మనం ఎండాకాలంలో చాలా ఆరోగ్యంగా ఉండటానికి అవి ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పుచ్చకాయ జ్యూస్ రూపంలో కానీ, కర్బూజం జ్యూస్ రూపంలో కానీ తీసుకోండి. అలాగే ఈ ఎండాకాలంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. స్కిన్ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే చాలా వైరస్లు వస్తున్నాయి. ఆ వైరస్ల నుంచి మనల్ని మనం రక్షించుకోవాలంటే చాలా హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అందుకే మనం హెల్తీ ఫుడ్ తినాలి. Okay friends.